Praise the Lord, praise the Lord. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలండి, వందనాలండి. దేవుని బిడ్డలారా, మన దేవుడు సజీవుడు, నమ్మదగిన వాడు, మహోన్నతుడైన దేవుడు. ఆమేన్. అద్భుతాలు చేయవాడు మన ప్రభు. అందును బట్టి నిండు మనసుతో ఉదయకాల సమయంలో ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి అందరం రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఓ చరణం పాడదామండి, ప్రభును స్తుతిద్దాం. ఆమేన్, హల్లెలూయా. నీ దయ నుండి దూరము కాగా ప్రేమతో పిలచి పలుకరించితివే. నీ దయ నుండి దూరం కాగా ప్రేమతో పిలచి పలుకరించితివే. కృపయేనా ఆత్మీయ అక్కరలు సమృద్ధిగా తీర్చెను. నీ కృప వీడి క్షణమైన నేనెలా మనగలను. కృపయేనా ఆత్మీయ అక్కరలు సమృద్ధిగా తీర్చెను. నీ మహిమ శౌర్యము ఎన్నటికీ తరగనిది. నా జీవితాన కురిసెనే నీ కృపామృతం. నా జీవకు మధురాతి మధురం నీ నామగానామృతం. నీ కృపతో నీ అనుక్షణం తృప్తి పొందెదను. నీ కృపతోనే అనుక్షణం, నీ కృపలోని అనుక్షణం తృప్తి పొందెదను, నే తృప్తి పొందెదను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులెత్తి దేవుడు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి, ఈ నూతన వారాన్ని బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదామండి. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈరోజు కావలసిన కృపతో, ఉదయకాల కృపతో దేవుడు మనల్ని నింపి ఆశీర్వదించినట్లుగా, కృపచేత నన్ను బ్రతికించుము ప్రభువా అని అన్నట్లుగా దావీదు మరి కృపచేత ఈ రోజంతా మనము బ్రతుకున్నట్లుగా నిండు హృదయంతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ఉద్యోగాలకు వెళ్తున్న ప్రియులను బట్టి, ప్రయాణం చేస్తున్న వారిని బట్టి, వ్యాపారాలకు వెళ్తున్న కుటుంబాలను మరి దేవుడు ఆశీర్వదించినట్లుగా ఏమండి వాగ్దానాలు ఎత్తిపట్టండి. ప్రతి క్రైస్తవ కుటుంబం, ప్రతి క్రైస్తవుడు తలగా ఉండునుగాక, తలగా ఉండునుగాక. ఏమాత్రం పేదరికంలో ఉండకుండా నా ప్రభు మిమ్మలను వ్యాపారాలు చేస్తున్న వారు, ఉద్యోగాలు ఉద్యోగాలకు వెళ్తున్న వారిని దేవుడు ఆశీర్వదించినట్లుగా, అలాగే ఇంకొందరి విషయంలో కూడా సొంత కంపెనీసే, సొంత కంపెనీలు మీరు పెట్టబోతున్నారు. హల్లెలూయా. సొంత కంపెనీలు పెట్టబోతున్నారు. అనేకులకు మరి జీవనోపాధి, అనేకులకు మరి ఉద్యోగ అవకాశాలు మీరు కల్పి కలిగించబోతున్నారు, కల్పించబోతున్నారు. మరి అలాంటి స్థితిలో దేవుడు మిమ్మల్ని పెట్టునుగాక, అలాంటి స్థితిలో మిమ్మల్ని పెట్టునుగాక, ఉన్నతంగా దీవెనకరంగా దేవుడు మిమ్మల్ని పెట్టునుగాక, పెట్టునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. క్షేమ ప్రయాణాలు, క్షేమకరమైన ప్రయాణం దేవుడు ప్రభు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను దేవుడు నిండారుగా మెండుగా ఆశీర్వదించి ఇలాంటి సంవత్సరాలు అనేకముగా ప్రభు అనుగ్రహించి ఈ సంవత్సరం అంతా దయా కరుణ నా ప్రభు కటాక్షము వారికి అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పెళ్లి కాని వారికి మన మంచి సంబంధాలు దేవుడు అనుగ్రహించినట్లుగా, పెళ్ళై మరి గర్భఫలాలు లేక మరి ఇబ్బంది పడుతున్నట్టు, నిందల పాలవుతున్నట్టు వారిని దేవుడు ఆశీర్వదించి గర్భఫలాలను ప్రభు అనుగ్రహించి కృప చూపునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులను బట్టి, పరిచర్యలను బట్టి, అలాగే మన దేశంలో ఉన్న క్రైస్తవ సంస్థ సంస్థలను బట్టి, అలాగే అనాథాశ్రయాలు, స్కూళ్ళు, కాలేజెస్, సంఘాలు, సేవకులు, మిషనరీస్ని బట్టి, సువార్తికులను బట్టి, ప్రతి సేవకుని బట్టి, కుటుంబాలను బట్టి నిండు మనసుతో యేసయ్యకు స్తోత్రం చెబుదాం. దేవుడు వారి కాపులు కాపుదల దయచేసి మరి ఈ దేశానికి ఎంతో మేలు చేస్తున్న ఈ క్రైస్తవ ఈ సంస్థలన్నీ, మన సంస్థలన్నిటిని దేవుడు ఆశీర్వదించి ఈ మరి దేశమంతా కూడా బాగుండునట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రధానమంత్రిని, అలాగే మంత్రులను బట్టి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, మన నాయకులను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఐక్యత, సఖ్యత నా ప్రభు అనుగ్రహించి మరి దేశాన్ని దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. భారతదేశాన్ని దేవుడు ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు ఈ ప్రాంతాల్లో, ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా దేవుడు మా మేమైతే దర్శనం కలిగి ఉన్నాం. మాకు దేవుడు మరి అద్భుతాలు జరిగించి ఇతర ప్రాంతాల్లో కూడా సేవను అనుగ్రహించినట్లుగా ఈ పరిచర్య సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం. సంఘ బిడ్డలను బట్టి, విశ్వాసులను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మరోసారి మీ అందరి వందనాలండి. మరి దేవుని వాక్యం చూద్దాము. ఈ రోజుకంతా ఈ డైలీ బ్రెడ్లో అరుణోదయ ప్రార్థనలు జరుపుకుంటున్నాము. మరి వాక్యం చదువుకుందాం. కీర్తన భాగము తొంభై రెండు అండి. తొంభై రెండవ కీర్తన శ్రద్ధగా వినండి. పన్నెండవ చరణం చదువుతాను. పన్నెండవ చరణము మొదటి వరుస చదువుతాను. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు. ఎవరండి? నీతిమంతులు. నీతిమంతులంట ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేస్తారు, పుష్పిస్తారు. మరి ఈ ఖర్జూర చెట్లు ఇశ్రాయేలు దేశంలో ఆ పరిసర ఆ ప్రాంతాల్లో ఎక్కువగా కనబడతాయి. మరి ఆ ప్రాంతాలన్నీ కూడా కొన్ని అంటే ఆ ప్రాంతాల్లో ఎడారి ఎక్కువగా కనబడతాయి కదండి. ఎడారి ఎక్కువగా కనబడతాయి, పర్వతాలు ఎక్కువగా కనబడతాయి, కొండలు పర్వతాలు ఎక్కువగా కనబడతాయి. మరి భక్తుడైన మరి ఈ భక్తుడు రాస్తూ ఖర్జూర వృక్షము వలె వారు ఎదుగుదురు, మొవ్వ వేయుదురు అని ఉంది కదండి. సందర్భాన్ని బట్టి రాశాడు. మరి ఎడారుల్లో ఉంటాయి. ఎక్కడ ఉంటాయండి? ఎడారుల్లో. ఎడారుల్లో ఎలా ఉంటుందండి వాతావరణము? మరి ఆ వాతావరణానికి సెట్ అయిపోయాయి ఈ చెట్లు కదా. ఎండ దెబ్బ ఉంటుంది, ఎండ దెబ్బ ఉంటుంది ఉంటుందా? భయంకరంగా ఉంటుంది. మరి ఎడారంటే ఇసుక ఉంటుంది కదా, అంతా ఇసుకే ఉంటుంది, నీళ్ళు ఉండవు, వాటర్ ఉండవు. మరి ఎలా బ్రతుకుతుంది అంటే అదే మరి కృప.
దేవుడు దానికి ఇచ్చిన కృప, ఆ మొక్కకి ఆ చెట్టుకు దేవుడు ఇచ్చిన కృప అది ఎలా ఉంటుందండి కదా, ఎలా ఉంటుంది? పేడులు పేడుగా ఉంటాయి కదా. మరి ఖర్జూర పండు ఈ సైజులో ఉంటాయి. ఖర్జూర పండ్లు ఎంత ఖరీదండి? చాలా ఖరీదు. అందులో చాలా హై క్యాలరీస్ ఉంటాయంట. హై క్యాలరీ, చాలా స్ట్రెంగ్త్ అంట, చాలా స్ట్రెంగ్త్. అవి మరి ఎడారుల్లో ఉంటాయి. పైనేమో సూర్యుడు, సూర్యుడు ప్రతాపం, మరి ఆ ప్రతాపానికి వేడెక్కిపోయే ఇసుక, వాటన్నిటిని తట్టుకొని ఉంటుంది అక్కడ. నీతిమంతుడు అటువైపు నుండి ఇటువైపు నుండి వచ్చే శ్రమలను సమస్యలను తట్టుకొని ఉంటాడు. హల్లెలూయా. అందుకే భక్తుడు అంటున్నాడు, నీతిమంతులు అంటే ఖర్జూరపు వృక్షము వలె వారు మొవ్వ వేస్తారు. ఎడారిలో ఉన్నా కూడా వారు పుష్పిస్తారు, కాయలు పండ్లనిస్తారు, పండ్లు కాస్తాయి, కాయలు పళ్ళు కాస్తాయి, ఫలాలనిస్తాయి, ఆ ఫలాలు నిలిచి ఉంటాయి. నీతిమంతుడు అదరడు బెదరడు, కదిలింపబడడు. అది ఎట్టుంటుందండి? నిటారుగా ఉంటాయి కదా. ఎంత బలంగా ఉంటాయి తెలుసా అండి. మేడి చెట్టును చూడండి ఎలా ఉంటుంది, మామూలుగా ఉంటాయి కదా. వేప చెట్టును చూడండి, అవి కూడా మామూలుగానే ఉంటాయి. కానీ ఖర్జూర చెట్టును చూడండి, మొద్దును చూడండి, అది ఎంత బలంగా ఉంటాయి కదా, పేడులు పేడులుగా ఉంటుంది. ఒక ప్రత్యేకమైన వృక్షం. దేవుడు మనను కూడా ఒక ప్రత్యేకమైన వారిగా వృక్షముల ఈ లోకంలో దేవుడు మనల్ని ఉంచాడు. నీతిమంతులంట ఎలా ఉంటారంట? ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తూ ఫలిస్తూ ఉంటారంట. మరి అది ఎడారిలో ఉంటుంది, ఎండ దెబ్బకు అన్ని దెబ్బలకు తాలుకొని ఉంటుంది. నీతిమంతులు అన్నిటిని తాలుకొని క్రీస్తు కొరకు నిలబడతారు, పడిపోరు. కాబట్టి ఉదయకాల సమయంలో నీతిమంతులైన ఖర్జూరపు వృక్షం వలె దేవుడు మనల్ని నాటునుగాక. ఆమేన్. దేవుని దీవించునుగాక. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు. నీతిమంతులను భక్తుడైన అయ్యదో ప్రభు, మీ భక్తుడు నీతిమంతులను ఖర్జూర వృక్షం వలె వారు మోవ వేస్తారు, ఎండిపోరు, వాడిపోరు. వాళ్ళు ఎండలైనా మండుటెండలైన ఎడారులైన భయంకరమైన టెంపరేచర్లో కూడా ప్రభు మరి ఆ వృక్షం ఫలించుద్ది, మొవ్వ వేసుద్ది అని ప్రభు భక్తుడు అంటున్నాడు. అవును ప్రభు, నీతిమంతులు ఫలిస్తారు, నీతిమంతులు మొవ్వ వేస్తూ ప్రత్యేకమైన రీతిలో ఉంటారు. ఆయన మమ్మల్ని ప్రత్యేకమైన వారిగా ఎడారి అని ఈ లోకంలో మమ్మల్ని ఆశీర్వదించిన వందనాలు తెలియజేస్తూ మా జీవితాలు ఎప్పుడు మొవ్వ వేస్తూ ఫలాలనిస్తూ ఫలాల నిలిచి ఉన్నట్టుకు భాగ్యాన్ని చూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీ అందరికీ తోడైనుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. అందరి వందనాలు. Praise the Lord.